జై శ్రీరామ్ అండి అందరికీ. నేను మీ కృష్ణవేణి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరిపై ఆ శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా కొత్త ఇంటిని చూపిస్తున్నాను. అలాగే లంచ్కి ఏం ప్రిపేర్ చేశాను, బయటకు వెళ్ళేసి వచ్చాను, అదేంటి అనేది ఈ వీడియోలో కొంచెంగా అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే పంచండి. గడపకి ఇవతల అమ్మవారిని అలా పెట్టుకున్నాను. నాకు బయట స్పేస్ లేదనమాట. అందుకని చెప్పేసి పంచలోనే గడపకి ఇవతల చిన్న స్టాండ్ పెట్టేసేసి అమ్మవారిని ఇలాగైతే పెట్టుకున్నాను. చాలా అయితే చాలా బాగుందండి. బయటకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అమ్మవారిని అలా చూస్తూ ఉంటే మనసుకు చాలా అంటే ప్రశాంతంగా ఉందన్నమాట. ఇది వచ్చేసి హాల్ అండి. ఇంకా హాల్లోని కిటికీలకి బాగా వెలుతురు ఉండిద్దని చెప్పేసి మిషన్ అక్కడ పెట్టుకున్నాను. దివాన్ కాటు ఇలాగా షోకేస్లో బొమ్మలు, నా కాడేమంత బొమ్మలు గాజు సామాన్ ఏం లేవండి. ఉన్న వాటితోనే మా పాప బాబు ఫోటోలు, రాధాకృష్ణుల వాళ్ళు చిన్న చిన్న బొమ్మలు ఉంటే వాటితోనే ఇలాగైతే షోకేస్ను పెట్టుకున్నాను. గాజు ఐటమ్స్ కూడా అంతగా ఏం లేవండి, ఉన్న వాటితోనే అలాగ పెట్టుకున్నాను. దక్షిణామూర్తి ఫోటో అవన్నీ కూడాను ఇలాగైతే సెట్ చేసుకున్నాను. మేకులు అంతగా లేవండి. మేకులు కొట్టాక దేవుడి పటాలు అవన్నీ చూసి జాగ్రత్తగా పెట్టుకోవాలి. టీవీ అవేం తీసుకురాలేదండి. టీవీను కొంచెం కిచెన్ సామాను అన్నీ కూడా నా ఇంట్లో ఉన్నాయి. అప్పటికప్పుడు వచ్చాం కాబట్టి ఇంకా మళ్ళీ వెళ్ళలేదు, వెళ్ళి చూసి అవి తీసుకురావాలి. ఈ టెడ్డీ బేర్ వచ్చేసి మొన్న పాప బర్త్డే వస్తే ఆ రోజు మా బాబు పాకెట్ మనీతో ఆమెకు టెడ్డీ బేర్ ఇష్టం అని చెప్పి ఆ టెడ్డీ బేర్ గిఫ్ట్కి ఇచ్చాడు. మా అమ్మ మా నాన్న టెడ్డీ బేరును ఒక క్లిబ్బు అలా ఇచ్చాడు గిఫ్ట్. నాకు ఇంకా ఆ రోజు కొంచెం హెల్త్ బాగాలేక అది కూడా వీడియో నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో మా పాప కొంచెం చదువుకోవడానికి అలాగా ఇంకా ఆమె బట్టలు అవి కూడా ఆమె అక్కడ సెట్ చేసేసుకుంది. ఆమెదని చెప్పేసి ఆమెది అలాగా సెట్ చేసి పెట్టుకుంది. ఆమె సామాను ఆమె బుక్స్ అలాగా ఆమె సెట్ చేసి పెట్టుకుంది, ఇబ్బంది లేకుండా చదువుకోవడానికి ఉండిద్ది అని చెప్పేసి. ఇంకా బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టానండి. ఇక్కడ 3 రోజులకి వస్తాయి వాటరు. ఆ వాటర్ వచ్చినప్పుడు వేసిన బట్టలు ఇవన్నీ కూడాను వేసేసి ఫోల్డ్ చేసి పెట్టాను. ఇంకా గూట్లో పెట్టాలి. ఇంకా ఫోల్డ్ చేసేటప్పటికే ఇదైపోయింది, ఇంకా అక్కడ పెట్టేసేసాను. నాకు బట్టలు ఉతికి ఆరేయమన్నా ఆరేస్తాం కానీ బట్టలు ఫోల్డ్ చేయమంటే చాలా కోపం అండి. అలా పెట్టేశాను. ఇంకొచ్చి సర్దుకోవాలి. ఇది ఇంకొక రూమ్ అనమాట. ఈ రూమ్లో వచ్చేసి బట్టలు పెట్టేసేసుకొని బీరువా బియ్య బస్తాలు పెట్టాను. ఇంకా మొన్న బట్టలు మడతేసి పెట్టేసేటప్పుడే కొంచెం బాగలేనివి టైట్గా అట్లా ఉన్నవి తీసేసాను. యూజ్ అయ్యే బట్టి వరకు పెట్టుకున్నాను. ఇంకా ఉన్నాయండి బట్టలు ఉతికినవి, ఆ మిషన్ మీద ఉన్న బట్టలు అవన్నీ కూడా ఫుల్ చేసి పెట్టేసేసుకోవాలి. బీరువా వచ్చేసి నాకు ఇది తూర్పు గోడకు పెట్టుకున్నానండి. అక్కడైతే ఉత్తరం గోడకు పెట్టేదాన్ని, ఇక్కడైతే తూర్పు గోడకు పెట్టుకున్నాను. ఇంకా స్పేస్ లేదు. ఇంకా మా కిచెన్ చూపిస్తాను రండి. ఇదిగోండి ఓపెన్ కిచెన్. నాకంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది అసలు మా కిచెన్. ఓపెన్ కిచెన్ ఎంత బాగుందో అసలు ఫ్రీగా. నాకైతే మా ఇంట్లో నాకు బాగా నచ్చింది అనమాట ఇది. ఇదిగోండి దేవుడి గది. ఈ దేవుడి గది ఒకటేనండి చిన్నగా వచ్చింది. అభిషేకం అవి చేసుకునేటప్పుడు కూడాను ఇంకా స్టూల్ పెట్టుకొని అలాగా చేసుకుంటున్నాను. అది కొంచెం ఇబ్బందిగా ఉంది. వెనక కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది, బట్టలు ఆరేసుకోవడానికి బాగుంది మాకైతే.
ఇదండి కిచెన్ సామాన్ కూడా కొంచెమే అండి తీసుకొచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ సామాన్ తీసుకొచ్చాక అవి క్లీన్ చేసేసుకొని అవి అరేంజ్ చేసుకోవాలి. ఇంకా ఉన్న వాటి మురికి ఇలాగైతే ఫిల్ చేసి పెట్టానండి. ఎలా ఉందో మా కిచెన్ తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కిచెన్ కౌంటర్ కానీ అంతా కూడాను ఇలాగైతే సెట్ చేసి పెట్టేసేసుకున్నాను. కింద పాల గిన్నెలు అలాగా. ఇంకా సరుకులు కూడా తెప్పించానండి. ఇంకైతే మొన్న బాక్సులు అవన్నీ నార్మల్గా కాటన్ క్లాత్ వేసి తుడిచేసి పెట్టేశాను, కడగలేదు, టైం లేదు, ఓపిక లేదనమాట నాకు అసలుకి. ఇంకా అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత సరుకులు అన్నీ ఫిల్ చేసి పెట్టాలన్నమాట. ఇదండి మా కిచెన్ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కామెంట్లో సురేష్ అనే తమ్ముడు నాకు మంచిగా సపోర్ట్ ఇచ్చాడు, అక్క నేను నీకున్నానని చెప్పేసి. తమ్ముడు సురేష్ చాలా అంటే చాలా thanks అనమాట. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు ఇలానే ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తి.
ఇక లంచ్కి వచ్చేసి కందిపప్పు పచ్చడి చేస్తున్నానండి. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం కానీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 1 కప్ కందిపప్పు తీసుకొని సిమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చే విధంగా, గోల్డెన్ కలర్ వచ్చే విధంగా కందిపప్పు అంతా కూడాను ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత కారానికి తగినట్టు 10 నుంచి 15 ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని కూడా 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకున్నాను. దానిలోనికి 1 స్పూన్ జీలకర్ర తీసుకొని వాటిని కూడా 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసేసుకొని కొంచెంసేపు అలాగా వాటిని చల్లారనివ్వాలి. అవన్నీ చల్లారిన తర్వాత పెద్ద మిక్సీ జార్ తీసుకొని వాటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకున్నాక కొంచెం చింతపండు నానబెట్టేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ మెత్తటిలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దాని తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేసుకోవాలి. దానిలోకి పోపు పెట్టుకుంటున్నాను. కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కాగాక పోపు దినుసులను కొంచెం మెంతులు వేసేసేసుకోవాలి. వేసేసుకొని పోపు వేసుకున్నాక దానిలోనికి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కందిపప్పు పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇక మా ఇంటి దగ్గరకు అయితే వచ్చామండి. ఇక్కడ కొంచెం పనులు ఉన్నవి, అవన్నీ చూపించి చేపియాలని చెప్పేసి మేస్త్రి వాళ్ళు వస్తున్నారు, అందుకని చెప్పేసి వచ్చాను.
ఇవన్నీ కిచెన్ సామానే, ఇవన్నీ తీసుకెళ్ళ బబుల్స్ అట్లానే ఉన్నాయి, బకెట్లు, దేవుడివి సామాను అన్నీ ఉన్నాయి. ఇంక అన్నీ ఇదో టీవీ కూడా తీసుకెళ్ళలేదు, టీవీ తీసుకెళ్ళాలి. అంతా క్లీన్ చేసి పేపర్స్ అవన్నీ కూడా ఒక మూలకు పెట్టేసేసాను. లెటిన్ సీట్ కొంచెము బాగలేదు, అది రిపేర్ చేపిద్దామని చెప్పేసి వచ్చాను. ఇదిగోండి.
డ్రెస్సింగ్ టేబుల్ బాగలేదు అది, అందుకని చెప్పేసి ఇంక ఇది ఇక్కడే పెట్టేసాం, పడేయాలి తర్వాత. ఇంకా సిమెంటు ఇసుక అవన్నీ తెప్పించాము. ఇవన్నీ తీసుకెళ్ళాలండి, తీసుకెళ్ళేసేసి బాగు చేపియాలి. ఇంకా ఉన్నాయి బకెట్స్. ఇదిగోండి లెట్రిన్ సీట్ అంతా బాగలేదు, కొంచెం ప్రాబ్లం అయింది. ఇంకా అది బాగు చేపిద్దామని వచ్చాం. బాగు చేపిచ్చేసేసి రెంట్కి అట్లా ఇవ్వాలి. ఇంకా పని చేపిచ్చేసేసాక మొత్తము ఇంకా రెంట్కి ఇద్దామని చెప్పేసి అందుకని చెప్పి క్లీన్ చేపిస్తున్నాము. క్లీన్ చేపిచ్చేసి ఇంకా చూసి రెంట్కి ఇవ్వాలి. ఇంక పిల్లల్ని అక్కడ ఇంట్లో పెట్టేసి వచ్చాను. ఇంక ఇక్కడ పనులు అవి చూపించేసేసుకొని ఎక్కడెక్కడ ఏమన్నా అవన్నీ ప్రాబ్లం వాళ్ళకి చెప్పేస్తే మేస్త్రి వాళ్ళకి క్లియర్ చేస్తారు కదా. క్లీన్ చేపిచ్చేసేసుకొని ఇంకా వెళ్ళాలి. ఇంక ఈ సామానాన్ని కూడా తీసుకెళ్ళాలి. ఎట్లున్నాయో ఇవన్నీ చూడండి. కిచెన్ సామాన్ ఒక ప్లేట్ ఉంటే ఒక ప్లేట్ లేదు అక్కడ. కొన్ని కొన్ని చాలా మటుకు కిచెన్ సామాన్ ఇక్కడే పెట్టేసేసాను. ఇంకా అవన్నీ తీసుకెళ్ళేసి సర్దుకోవాలి, మళ్ళీ క్లీన్ చేసుకుని సర్దుకునే లోపు సరిపోయిద్ది నా పని.
ఇక ఇంటికి వచ్చేసేసానండి. అక్కడ పని లేట్ అవుద్దంటే ఇంక మా వారుండి నేను చూసుకుంటాను అని అనేసి చెప్పేశారు. ఇంకా పిల్లలకి స్నాక్స్ తీసుకొని వచ్చానండి. ఇంక ఇప్పటికే వాడు ఏంది ఇంతసేపు ఉన్నావు అది చెప్పేసేసి అలిగి ఉన్నాడు. ఇంక అది నాన్న అక్కడ పని ఉంది, చాలా లేట్ అవుంది అని చెప్పుకుంటూ కూర్చో ఉన్నాను. వాడిని బుజ్జగిస్తున్నాను.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే వాళ్ళు.
మా అబ్బాయి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నాడు. ఈరోజు మా అమ్మాయి చేస్తుందండి వంట. నేను ఉదయం నుంచి ఇంకా ఆ పని ఈ పని చెప్పి కొంచెం తిరుగుతా ఉన్నా, అలసిపోయా అని చెప్పేసి మమ్మీ నేను చేస్తాను టమాటా కూర అని చెప్పేసి చేస్తుంది. హెల్ప్ చేస్తుందండి చాలా విషయాల్లో మా పాప నాకు మటుకు. నేనే పొయ్యి కాడికంటే ఎట్లుండిద్దా అని చెప్పేసి భయము, ఎక్కువగా పంపను. చేసిద్ది మా అమ్మాయి నాకు హెల్ప్. ఇప్పుడు మసాలా వేయి, కొంచెం సిమ్లో పెట్టుకో, జాగ్రత్త. కొత్తిమీర.
వేసానమ్మా. ఓ
మా అమ్మాయి ప్రిపేర్ చేసిన టమాటా కూర అండి. వీడియో కనుక ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికి కనుక వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye చెప్పు టెంపుల్.
బాయ్.